చంటి వాళ్ళమ్మ సత్యవతమ్మకైతే మెలకువ వస్తుంది. తనకి స్పృహ రాగానే ఒక్కసారిగా తనకేమైందో అవన్నీ గుర్తుకు వస్తాయి. గుర్తుకు వచ్చాక ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా సరే చంచలమ్మ గారికి చంటి గురించి నిజం నిజం చెప్తాను, చంటి అంటే ఎవరో కూడా వాళ్ళకి తెలిసేలా చేస్తానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో గౌరీ పూజ చేసి సింధూర అయితే సింధూర అయితే అక్కడ బాధపడుతూ కూర్చుని ఉంటుంది. అది చూసి చంటి అయితే సింధూర దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న దేవుడి దగ్గర బొట్టు తీసుకొని సింధూర నుదుటను పెడతాడు. ఇక కుంకుమని సింధూర నుదుటను పెట్టాక అక్కడ ఉన్న మంగళసూత్రాన్ని తీసుకొని చంటి అయితే సింధూర మెడలో వేయబోతూ ఉంటాడు. ఇది చూసి సింధూర అయితే చాలా సంతోషిస్తుంది. ఇక చంటి అయితే ఆ మంగళసూత్రాన్ని తీసి సింధూర మెడలో వేస్తాడు. దాంతో చంటి సింధూర వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యవతమ్మ లేచి మెలకు వచ్చి కిందకు వచ్చి చంచలమ్మ ఇంటికి వెళ్ళాలని అనుకుంటుంది. ఇంతలో అక్కడ విజయమ్మ ఉంటుంది. ఇక విజయమ్మ సత్యవతమ్మని రాకుండా ఆపే ఆపేస్తుందా? ఇక విజయమ్మ చంచలమ్మకి నిజం చెప్తుందా చెప్పదా? Thanks for watching friends. Please subscribe our channel.